My dear friends, it's a joy for me to see you this morning.
నా ప్రియ స్నేహితులారా, ఈ ఉదయం మిమ్మల్ని చూడడం నాకెంతో సంతోషం.
Today we are meditating on Jeremiah 30:17.
ఈరోజు యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయం 17వ వచనాన్ని ధ్యానిస్తున్నాము.
I will restore you to health and heal your wounds.
నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను.
My dear friends, are you suffering with sickness?
ప్రియ స్నేహితులారా, అనారోగ్యంతో బాధపడుతున్నారా?
Have you lost your good health?
మీ మంచి ఆరోగ్యమును కోల్పోయారా?
Are you saying, I have lost everything that is good in my life?
నా జీవితంలో మంచి అంతటినీ కూడా నేను కోల్పోయాను అని మీరు అంటున్నారా?
Today, you may not be able to do even your daily tasks.
మీ అనుదిన చర్యలు కూడా మీరు చేసుకోలేకుండా ఉంటున్నారా?
Because of your chronic disease, your loved ones may have distanced themselves from you.
మీ యొక్క దీర్ఘకాలిక రోగములను బట్టి మీ ప్రియులు కూడా మీకు దూరంగా వెళ్ళిపోయి ఉన్నారా?
You may have lost your dignity and the respect you had in your society.
మీ సమాజంలో మీకుంటున్నటువంటి మర్యాద, పరువు అంతటినీ కూడా కోల్పోయారా?
And you may be feeling all alone.
మీరు ఒంటరిగా భావిస్తున్నారా?
In the Bible, we see a person in a similar situation.
Bible గ్రంథంలో అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఒక వ్యక్తిని మనం చూస్తాము.
We see a woman who was having an issue of blood, who had been suffering for 12 years.
12 సంవత్సరముల నుండి రక్తస్రావ వ్యాధితో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీని మనం చూస్తాము.
Everybody in society pushed her away.
సమాజంలో ప్రతి ఒక్కరూ ఆమెను వెలివేశారు.
They labeled her unclean, impure.
అపరిశుద్ధురాలిగా ఆమెకు పేరు పెట్టి ఉన్నారు.
She lost all the dignity.
తన మర్యాద అంతా కోల్పోయింది.
But then when she heard that Jesus was coming her way,
యేసయ్య ఆ మార్గంలో ప్రయాణిస్తున్నాడని ఆమె విన్నప్పుడు, ఆ పట్టణంలో నుండి వెళ్తున్నాడని విని
passing by her city, she ran to him and touched the edge of his garment.
యేసునొద్దకు పరిగెత్తుకుని వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ఆమె ముట్టింది.
No one dared to touch her because they labeled her unclean.
ఆమెనెవ్వరూ ముట్టడానికి ధైర్యం చేయలేరు, ఎందుకంటే ఆమె అపరిశుద్ధురాలని ముద్రవేశారు.
But she wanted to be healed somehow.
కాని ఆమె ఎలా అయినా స్వస్థత పొందాలనుకుంది.
And she had faith that just touching the garment of Jesus will heal her.
యేసయ్య యొక్క వస్త్రపు చెంగును ముట్టితే నేను స్వస్థపడతాను అనే విశ్వాసము ఆమెలో ఉండినది.
And do you know what happened?
అప్పుడేం జరిగిందో తెలుసా?
At that very same instant, she was completely healed.
అదే క్షణంలో ఆమె సంపూర్ణముగా స్వస్థత నొందింది.
The bleeding stopped and she was made brand new.
ఆమె రక్తస్రావం ఆగిపోయింది. ఆమె నూతనంగా మారిపోయింది.
And all the things that she lost, her dignity, her respect in society, came back to her.
సమాజంలో ఆమె కోల్పోయిన మర్యాద, పరువు అన్నీ కూడా ఆమెకు తిరిగి వచ్చి ఉన్నాయి.
And she was restored to health.
ఆమె మంచి ఆరోగ్యమును మరలా పొందుకుంది.
God healed all her wounds.
ప్రభు ఆమె గాయములన్నిటినీ బాగుచేశారు.
In the same way, today you might have lost everything.
అదేవిధంగా ఈరోజు మీరు మీకున్నదంతా కోల్పోయారేమో.
But today, as you cling on to Jesus,
కానీ ఈరోజు యేసును గట్టిగా పట్టుకొని ఉండగా, విశ్వాసమును కోల్పోకుండా,
never losing faith, keep on trusting God that He will heal you.
ప్రభు మిమ్మల్ని స్వస్థపరుస్తాడని విశ్వసిస్తూ ఉండగా,
God will touch you, and by His stripes you will be healed.
ప్రభు మిమ్మల్ని తాకుతాడు. ఆయన పొందిన గాయముల ద్వారా మీరు స్వస్థపరచబడతారు.
He will restore you to health,
ఆయన మీకు ఆరోగ్యము మరలా కలుగజేస్తాడు.
heal all your wounds.
me గాయములన్నీ కడతాడు.
Have you been suffering like that woman for many years?
ఆ స్త్రీ వలె మీరు కూడా అనేక సంవత్సరాలుగా బాధపడుతున్నారా?
All your dignity lost?
మీ పరువు అంతా పోయిందా?
Are you all alone?
మీరు ఒంటరిగా ఉన్నారా?
Today, God will restore everything along with your health
ఈరోజు మీ ఆరోగ్యంతో సహా మీరు కోల్పోయిన వాటన్నిటినీ ప్రభు మరలా ఇస్తాడు.
and give you a great name in society
మీకు సమాజంలో గొప్ప నామమును కలగజేస్తాడు.
and prove that He is your healer.
ఆయనే మిమ్మల్ని స్వస్థపరచువాడని నిరూపిస్తాడు.
Shall we thank Him for this and pray?
ఆయనకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థన చేద్దామా?
Lord, today heal all those who are suffering with sickness, Lord.
ప్రభువా, ఈరోజు అనారోగ్యములతో బాధపడుతున్న వారందరినీ స్వస్థపరచండి.
All those who have chronic disease,
దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారందరినీ, ప్రాణాంతక వ్యాధులతో ఉన్నవారిని,
terminal illness, long time suffering, Lord.
అనేక సంవత్సరాలుగా బాధపడుతున్న వారిని
Lord, I pray that you will heal them at this moment.
ఇప్పుడే వారిని స్వస్థపరచుమని ప్రార్థిస్తున్నామయ్యా.
Touch them with your loving hands, Lord.
నీ ప్రేమ కలిగిన హస్తములతో వారిని తాకండి.
Your nail-pierced hands, Lord.
మేకులతో కొట్టబడిన నీ హస్తములతో,
The hands that suffered for your children, Lord.
నీ బిడ్డల కొరకు గాయపరచబడిన హస్తములతో తాకండి.
The body that was pierced for them, Lord.
వారి కొరకు పొడవబడిన ఆ దేహముతో
Now touch them and heal them, Lord.
వారిని తాకి స్వస్థపరచండి ప్రభువా.
Let every PCOD problem, let it be healed at this moment.
ఇప్పుడే ప్రతి పీసీఓడి సమస్య కూడా బాగవ్వునుగాక.
Every problem in the blood, let it be healed at this moment.
ఇప్పుడే రక్తంలో ఉంటున్నటువంటి ప్రతి సమస్య స్వస్థపరచబడునుగాక.
Every skin be restored.
ప్రతి చర్మ సమస్యలు బాగవునుగాక.
Every problem in the kidney be restored.
మూత్రపిండాలలోని ప్రతి సమస్య బాగవునుగాక.
I pray that you will touch them and revive their organs.
ఇప్పుడే వారిని తాకి వారి అవయవములలో జీవము కలుగజేయండి.
Restore their body to health.
వారి శరీరమును మరలా ఆరోగ్యము కలుగజేయండి.
Heal all their wounds and make them brand new today.
వారి గాయములన్నీ కట్టండి. వారిని నూతనంగా మార్చండి.
Let them receive all the things that they have lost.
వారు కోల్పోయినవన్నీ మరలా పొందుకుందురుగాక.
Their dignity, their respect in society, all the love that they have lost.
సమాజంలో వారు కోల్పోయిన పరువు, మర్యాద, ప్రేమ అన్నీ పొందుకుందురుగాక.
Restore it back to them, Lord.
వారికి మరలా కలుగజేయండి ప్రభువా.
And Honor them for their faith in you.
వారు నీపైనుంచిన విశ్వాసమును బట్టి ఘనపరచండి.
Whatever doctors have claimed to be impossible,
వైద్యులు ఏదైతే అసాధ్యమని చెప్పి ఉన్నారో
it is possible with you.
నీ వలన అది సాధ్యము ప్రభువా.
We claim together and we declare this healing upon your children.
ఈరోజు నీ బిడ్డలపైన ఈ స్వస్థతని పొందుకుంటూ ప్రకటిస్తున్నామయ్యా.
Lord, help them to be restored today.
ప్రభువా, ఈరోజే వారిని పునరుద్ధీకరించండి,
Touch them and heal them, Lord.
తాకి స్వస్థపరచండి ప్రభువా.
In Jesus' name I pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాం, Amen.
Amen. God bless you.
ప్రభువు మిమ్మల్ని దీవించుగాక.
Precious D. Prasanna Kumar and Mary, happy wedding anniversary. God bless you both. And Mary, happy birthday to you too.
అమూల్యమైన మీకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలను తెలియచేయిచూ ఉన్నాను. దేవుడు మిమ్మునిద్దరిని ఆశీర్వదించవలెనని ఆకాంక్షించుచూ ఉన్నాను. జన్మదినోత్సవమును జరుపుకొనుచూ ఉన్న అమూల్యమైన మీకు సంతోషభరితమైన జన్మదినోత్సవపు శుభాకాంక్షలను తెలియచేయిచూ ఉన్నాను.
According to Jeremiah 31:16, your work will be rewarded, declares the Lord.
యిర్మీయా 31:16, నీ క్రియ సఫలమై, ఇదే యెహోవా వాక్కు.
Divine reward, divine increase, let it come. And Prasanna Kumar have protection, and Mary have divine blessings full of the Holy Spirit and all the joy of heaven.
దైవీకమైన బహుమానమును, దైవీకమైన వృద్ధిని వీరికి వచ్చునుగాక. వీరికి భద్రతను అనుగ్రహించండి ప్రభువా. వీరికి దైవికమైన ఆశీర్వాదములను, పరిశుద్ధాత్మ చేత నింపబడిన సకల పరసంబంధమైన సంతోషమును వీరికి మీరు అనుగ్రహించండి.
Havila and David Livingston have wisdom, divine empowerment, and a golden future. In Jesus' name.
వీరికి జ్ఞానమును, దైవికమైన శక్తిని అనుగ్రహించండి. సువర్ణమయమైన భవితవ్యమును వీరికి మీరు అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థన చేయిచూ ఉన్నాము తండ్రి.
Amen. God bless you.